శ్రీకాళహస్తిలో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు చేసిన యువతిని ఆదుకోవాలని పలువురు కోరుతున్నారు. వివరాల్లోకి వెళితే శ్రీకాళహస్తి పట్టణంలోని దక్షిణ కైలాస్ నగర్ మహాత్మా గాంధీ వీధిలో నివాసం ఉంటున్న ప్రేమ్ కుమార్ గతంలో హైదరాబాద్లోని ఓ ప్రైవేటు రోడ్ కాంట్రాక్ట్ కంపెనీలో సబ్ కాంట్రాక్ట్ పనులు చేసుకుని జీవనం సాగిస్తుండేవాడు. అయితే కంపెనీ చేతులెత్తేయడంతో ప్రేమ్ కుమార్కు చెందిన జేసీబీ మరియు టిప్పర్లను కూడా ఇవ్వకపోవడంతో అప్పుల పాలయ్యాడు. దీంతో గుండెపోటుకు గురై ఆసుపత్రిలో చికిత్స తీసుకుని ప్రస్తుతం ఇంట్లోనే ఉంటున్నాడు. ఇతనికి ఇద్దరు కుమార్తెలు. ఇరవై ఎనిమిది సంవత్సరాల B Yamini fashion designing course P G పూర్తి చేసింది. ఇటీవల ఈ ఏడాది మార్చి నుంచి అనారోగ్యానికి గురి కావడంతో Tirupati లోని స్విమ్స్లో చికిత్స చేయడంతో రెండు కిడ్నీలు పాడయ్యాయని, కిడ్నీలు మార్చాలని వైద్యులు చెప్పడంతో పాటు ఆమెకు పెరిటోరియల్ డయాలసిస్ వైద్యం అందించాలని వైద్యులు పేర్కొన్నారు. అయితే స్విమ్స్ మరియు వేలూరులో ఉన్న సీఎంసీ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పడంతో వారు ఆర్థిక స్తోమత లేక ఇంట్లోనే ఉంటున్నారు. కిడ్నీలు మార్పిడికి లక్షలు ఖర్చవుతుందని వైద్యులు చెప్పడంతో దాతలు ముందుకు వచ్చి ఆదుకోవాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. పెరిటోరియల్ డయాలసిస్ కు గురైన యామినిని దాతలు ఆదుకోవాలని, ఆమె ఆరోగ్యం కోసం సహకారం అందించాలని పేర్కొన్నారు. ఆర్థికంగా ఆదుకునే దాతలు double seven zero two eight five two six eight four Lalitha Rani నంబర్కు ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా ఆదుకోవచ్చని తెలిపారు. యామిని హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ ఉండేది. అనంతరం హ్యాండ్లూమ్స్ కంపెనీలో పనిచేస్తూ అనారోగ్యానికి గురి కావడంతో కిమ్స్ మరియు అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకోగా వారు Tirupati లోని స్విమ్స్ ఆసుపత్రి లేదా వేలూరులోని సీఎంసీ ఆసుపత్రికి తీసుకెళ్తే ఆరోగ్యం బాగవుతుందని పేర్కొన్నట్లు తెలిపారు. ఆర్థికంగా ఆదుకునేవారు నెంబర్ను సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలుసుకోవచ్చని కుటుంబ సభ్యులు తెలిపారు.
టూ కిడ్నీస్ ఫెయిల్యూర్ అయింది. ప్రస్తుతానికి ఇయర్ మార్చ్ నుంచి నేను డయాలసిస్, పెరిటోనియల్ డయాలసిస్ చేసుకుంటున్నాను. ఇంట్లో చేస్తారు ఆ డయాలసిస్. ప్రస్తుతానికైతే do donor కోసం ట్రై చేస్తున్నాము. ప్లస్ ఈ క్రియాటిన్ ఇవన్నీ తగ్గించుకోవడానికి వేరే హాస్పిటల్స్కి పెట్టుకోవడానికి ప్రస్తుతానికి లాస్లో ఉన్నాము. కరోనా వల్ల డాడీకి కొంచెం బిజినెస్ లాస్ వచ్చింది. దానివల్ల మేము పెట్టుకోలేని స్థితిలో ఉన్నాం ప్రస్తుతానికి. ఎవరైనా డోనర్స్ కానీ ఏమైనా హెల్ప్ చేస్తే హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు.